అమరజీవి పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర సాధనకు తన ప్రాణాలు సైతం అర్పించారని, అటువంటి మహనీయుడిని తెలుగు జాతి ఎప్పటికీ గుర్తించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతరత్న ప్రకటించేందుకు చొరవ చేసుకోవాలని బీసీవై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా స్థానిక శ్యామలా సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్, ఆర్యవైశ్య ప్రముఖులు వెత్సా బాబ్జీ, ఎక్కల నాగేశ్వరరావు, బీసీ నాయకుడు మార్గాని చంటిబాబు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టుకి పొట్టి శ్రీరాములు పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అధికార మార్పిడి జరుగుతుంది, కానీ బీసీలకు రాజ్యాధికారం మాత్రం రావడం లేదన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలను అణగదొక్కుతున్నారని, దోపిడీకి గురిచేస్తున్నారని ఆరోపించారు. బీసీలకు ఇప్పటికైనా సరైన న్యాయం, గుర్తింపు లేదన్నారు. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా బీసీలు ఎదగాలనే భారత చైతన్య యువజన పార్టీ ప్రధాన లక్ష్యమన్నారు. దానికోసం బీసీల్లో చైతన్యం తేవడానికి అలుపెరగని కృషి చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పచ్చిమల్ల ప్రసాద్, సోమేష్, చంద్రమోహన్, రాఘవేంద్ర యాదవ్, మార్గాని సుశీల, నక్కెళ్ల బాబురావు, పడాల నాగరాజు, బొట్టా వీరబాబు, జానా కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు రాజమండ్రిలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించడానికి బీసీవై పార్టీ పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, సుమారు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆ మహనీయునిది ఆ మహనీయుడు ప్రాణత్యాగం చేసిన ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. భారతదేశంలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు కావడానికి బీజం వేసింది అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయుడికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు సరైన గుర్తింపు ఇవ్వలేదని రెండు తెలుగు రాష్ట్ర ప్రజల అభిప్రాయము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తించి ఆయనకి భారతరత్న ఇప్పించే ప్రయత్నం చేయాలని, ఆ దిశగా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.